Hi, welcome to Kiran TV. ఇవాళ national youth day. National youth day రోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అంశాలేంటి? వాస్తవానికి ప్రతి ఒక్కళ్ళు మనం ఏం చేస్తుంటామంటే రాజకీయ వ్యవస్థ నిందించుకుంటూ వెళుతూ ఉంటాం. కొత్త కొత్తగా ఓటింగ్ వచ్చిన వాళ్ళు కూడా గతంలో ఆల్రెడీ ఒక 3-4 సార్లు ఓట్లేసి లేకపోతే 5-6 సార్లు ఓట్లేసిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఈ సంప్రదాయ పార్టీలకు, ఈ ట్రెడిషనల్ పార్టీలకు వాళ్ళకి కనెక్ట్ అయ్యి ఉంటారు. కానీ కొత్తగా ఓటు నమోదు చేసుకున్న ప్రతి వ్యక్తికి ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక మంచి రాజకీయాన్ని చూడాలి, ఒక మంచి వ్యవస్థ కావాలి, అవినీతి లేని వ్యవస్థ కావాలి, మంచి పరిపాలన చేయగలిగిన నిజాయితీ పరుడైన రాజకీయ నాయకుడు కావాలని ఉంటది. సో అలాంటి అవకాశం గతంలో ఈ యూత్కి లేదు. నాకు కొత్తగా ఓటు వచ్చిన, మా చంద్ర శ్రీనివాస్ గారికి కొత్తగా ఓటు వచ్చిన సందర్భంలో మేము వెతుక్కుంటే ఈ సంప్రదాయ పార్టీలు తప్ప ఒక నిజాయితీ పరుడైన రాజకీయ నాయకుడు లేడు. ఒక నిజాయితీగా ఉన్న ఒక రాజకీయ పార్టీ లేదు, మాకు అవకాశం లేదు. కానీ ఇవాళ అవకాశం వచ్చింది. సో ఈ అవకాశాన్ని యూత్ ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, కొత్తగా ఓటింగ్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది మాట్లాడదాం. మనతో పాటుగా చంద్ర శ్రీనివాస్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
సార్, వాస్తవం మనం చూస్తుంటే సార్, మీ పేరెంట్స్ కావచ్చు, మా పేరెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ తెలుగుదేశం లేదా కాంగ్రెస్ పార్టీ లేదా వైసీపీ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓటే కదా వైసీపీ కూడా, వీటికి కనెక్ట్ అయి ఉంటారు సార్ జనరల్గా. మీరు చూస్తే 30 ఏళ్ళు, 35 ఏళ్ల బిలో వాళ్ళు లేకపోతే 40 ఏళ్ల బిలో వాళ్ళు మొత్తం కూడా వాళ్ళే జనసేనకు ఓటు బ్యాంక్. వాస్తవానికి pawan kalyan ప్రతిసారి చెప్తా ఉంటాడు, మీరు ఓటు వేయడం కాదు, మీరు జైజేలు కొట్టడం కాదు, మీ అమ్మా నాన్నతో కూడా ఓటేయించండి. మీకు ఓటు హక్కు ఉన్నా లేకపోయినా మీ అమ్మా నాన్నతో ఓటేయించండి, మీకు ఓటు హక్కు ఉంటే మీరు కూడా ఓటేయండి. ఈ నినాదం గత కొంతకాలంగా pawan kalyan గారు తీసుకెళ్తున్నారు. మనం pawan kalyan గారు పార్టీ పెట్టినప్పుడు 2014లో ఇక్కడ మనం 9 ఏళ్ళు అనమాట. 9 ఏళ్ళు అంటే అప్పుడు 10 ఏళ్ల పిల్లాడికి, 10 ఏళ్ల పాపకి ఇవాళ వాళ్ళు ఓటు హక్కు వస్తుంది ఇవాళ. సో వీళ్ళందరూ చేరిక అనేది ఎట్లాంటి పరిణామాలకు దారితీయచ్చు?
ఒక మంచి పరిణామం అనుకోవాలి. మీరు ముఖ్యంగా swami vivekananda బర్త్డేని యువజన దినోత్సవంగా జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. గొప్ప వ్యక్తి. ఆ రోజుల్లో అమెరికా వెళ్ళి their American brothers and sisters అనగానే ఆయనకి ఇచ్చిన సమయం 5 నిమిషాలు, గంటన్నర ఇచ్చారు. అంటే భారత సంస్కృతి ఇంత గొప్పదా, భారతదేశం నుంచి వచ్చిన వ్యక్తులు ఇటువంటి గొప్ప అని ఆ రోజు swami vivekananda గారిని చూశారు. నేటి యువతకి అతను మార్గదర్శి. అంటే ఉక్కు శరీరం, ఇనప కండరాలు, వజ్ర సంకల్పం అనే ఇది ఆయన స్లోగనం. అంటే మీరు పోరాడండి, గెలిచేదాకా పోరాడండి అనేది ఒక ధైర్యం ఆయన యువతలో ఇచ్చారు ముఖ్యంగా. కాబట్టి ప్రపంచంలో చాలామందిని ఈయన్ని swami vivekananda రోల్ మోడల్గా చేసుకుంటారు. అటువంటి ఈ రోజున మీరు చేతి తీసుకున్న టాపిక్ అసలు యూత్ ఏంటి, యూత్ కొన్ని కొన్ని దేశాల్లో వాళ్ళే దేశం లీడ్ చేసే వ్యక్తులు. ఇప్పుడు నిన్నగాక మొన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు 30 2 years అతను ఫ్రాన్స్ అధ్యక్షుడు అయిపోయాడు.
హ్మ్.
అంటే చిన్న వయసులోనే దేశాల్లో అధ్యక్షులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు. అంటే వాళ్ళ కసి పట్టుదల ఉంటుంది. వాళ్ళకి యంగ్ జనరేషన్ బ్లడ్ బాగా షార్ప్గా పనిచేస్తుంది. మీరు అన్నట్టు భారతదేశంలో మిగతా కంట్రీల కంటే ఎక్కువ అవకాశం ఇక్కడ ఉంది. 145 కోట్ల జనాభాలో యూత్ అన్ని డిసైడ్ చేస్తుంది. యూత్ ఎక్కువ పర్సంటేజ్ భారతదేశంలో ఉన్నది.
హ్మ్.
కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలు చాలా బాగుంటాయి.
హ్మ్.
అదే సమయంలో దీన్ని ముందుగా పసిగట్టింది మీరు ఎవరైనా, మీరు ఏ విధంగా మూలాల్లోకి వెళ్తే కనుక డాక్టర్ abdul kalam గారు
హ్మ్. హ్మ్.
యూత్ని మీరు మేల్కొనండి, కలలు కనండి, కలలు సాకారం చేసుకోవడం ప్రయత్నం చేయమని చాలా వింగ్స్ ఆఫ్ ఫైర్ అనేక బుక్స్ రాశాడు.
హ్మ్.
ఎప్పుడు ఎక్కువగా యూత్తో ఉంటాడు ఆయన, గమనించారు మీరు. డిఫెన్స్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో పరిశోధనలు చేసినా, అణుపరీక్షలు చేసినా, ఎక్కడ చేసినా, ఈ రాష్ట్రపతి చేసినా ఎప్పుడు యూత్తో కనెక్ట్ అయి ఉంటాడు.
హ్మ్.
ఈ దేశానికి అదే ఆయువు అని.
అవును.
ఆ విధంగా abdul kalam గారి నుంచి తీసుకుంటే నేటి మోడీ గారి వరకు youth కనెక్టివిటీ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేశాన్ని మంచిగా పరిపాలిస్తారు.
హ్మ్.
2 సార్లు ప్రధానమంత్రులు చాలా కీలకం యూత్ అట్రాక్ట్ చేయటం, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, వాళ్ళ యొక్క శక్తిని బయటకు తీయటం, వాళ్ళు యంగ్ జనరేషన్గా స్టార్టప్ కంపెనీస్గా పెట్టుకొని 10 మందికి ఉపాధి కల్పించే ఆలోచన వాళ్ళకి తీసుకురావటం.
హ్మ్.
పాత చింతకాయ పచ్చడిలాగా ఉంటే కాదు కదండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు చేసుకోవాలి, 10 మందిని ఇండస్ట్రీలు పెట్టుకోవాలి, కాపాడుకోవాలి. ఈరోజు గుజరాత్ ఒకప్పుడు కచ్చి తీర ప్రాంతం, తీవ్రమైన భూకంపాలు నిలయమైన గుజరాత్ ఈరోజు ఎలా ఉంది? మినీ వరల్డ్ అయిపోయింది. అక్కడ ఏ పరిశ్రమ అయినా గుజరాత్ లేనిదంటూ ఉండదు. అట్లా తీసుకొచ్చారంటే దాని వెనక ఎంతో కృషి ఉంటుంది కదా. దాంట్లో యంగ్ జనరేషన్ భారతీయులకు వరం ఏంటంటే భారతీయులకు ఎక్కువగా యువరక్తం.
హ్మ్.
మీరు అన్నట్టు మీరు అక్కడి నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి కనెక్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్కి 30 lakh people ఈరోజు కొత్త ఓటర్లు ఉన్నారు. 30 లక్షల మంది డిసైడ్ ఫ్యాక్టర్.
హ్మ్.
ప్రతి నియోజకవర్గంలో వాళ్ళు 20 నుంచి 25 వేలు ప్రభావం చూపించారు.
హ్మ్.
అప్పుడు యూత్ ఆలోచనలు ఎలా ఉంటాయి, తన వేవ్ లెంత్ తగ్గట్టుగా నాయకుడి కోసం ఎదురు చూస్తుంటారు. ఇప్పుడు వరకు మనం అని అనుకుంటే మనకు ఆప్షన్స్ లేక ఏదర్ టీడీపీ are Congress ఏదే పరిస్థితి. ఇప్పుడు అది కాదు, థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్లో వస్తున్నాయి. అంటే యంగ్ అంటే యువరక్తంతో యువతలకు ఏదైనా చేయాలన్న ఆలోచనతో నాయకులు వస్తున్నారు. కాబట్టి వాళ్ళని చూసుకొని మనం వెళ్ళాలి.
హ్మ్.
ఇప్పుడు కేజ్రీవాల్ కావచ్చు, లేకపోతే పంజాబ్లో సీఎం కావచ్చు, లేకపోతే యోగి ఆదిత్యనాథ్, ఆయన వయసు ఎంత సార్?
హ్మ్.
ఇప్పుడు 2 సార్లు అయిపోయాడు ముఖ్యమంత్రి, రేపు భావి భారత ప్రధానమంత్రి అంటున్నారు.
హ్మ్.
వీళ్ళ ఆలోచనలు ఎంత ఫాస్ట్గా ఉంటాయి అంటే అట్లా ఈ దేశాన్ని చేయాలన్న తపన యూత్లో ఉంటుంది, యంగ్ బ్లడ్. కాబట్టి యూత్ మీద మేల్కొనటానికి ఎప్పుడు కూడా పవన్ చెప్పే మీ ఆలోచన ఏదైతే ఉంటుందో నిజంగా రోల్ మోడల్. ఈ పాయింట్ ఆఫ్ ఎవరు ఏ రాజకీయ నాయకుడు స్ట్రెచ్ చేయాల. అప్పుడు పార్టీ పెట్టినప్పుడు మీరు అన్నట్టు రేపు 10 సంవత్సరం అడుగు పెడుతుంది, ఏది మార్చిలో ఈ పార్టీ జనసేన 10 సంవత్సరాలకి, అంటే వాడి వయసు 19 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
అంటే డెఫినెట్గా రేపు ఎలక్షన్ వచ్చే సమయానికి వాళ్ళు అందరూ ఓటు అయి ఉంటారు యంగ్స్టర్స్. అప్పుడు పార్టీ పెట్టినప్పటి నుంచి వాళ్ళందరూ కూడా చూసేది ఏంది, ఎమర్జ్ అయిన తీరు.
అవును. అవును. హ్మ్.
ముఖ్యంగా వాళ్ళే కాకుండా వాళ్ళ ఇంట్లో మీరు అన్నట్టు వాళ్ళ ఫ్యామిలీని చేస్తే ఒక ఇంట్లో 4 ఓట్లు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 అవును.
కాబట్టి ఈ ఆలోచన తీసుకొచ్చే pawan kalyan గారిని ముందుగా youth day సందర్భంగా ఆయన యంగ్ ఏదో ఈ తపన, నిరంతరం ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన, తన లగ్జరీస్ జీవితాన్ని కూడా సినిమా ఇండస్ట్రీ రోజుకి ఆయనకి 2 కోట్ల ఆదాయం ఉంటుంది, వేల కోట్ల సంపాదన కూడా పక్కన పెట్టి ఆయన యూత్ కోసం ఒక రాజకీయ పార్టీ పెట్టాడు చూసారా.
హ్మ్. Yes yes yes
నెక్స్ట్ జనరేషన్ రాబోయే 10 సంవత్సరాలు నాతో కలిసి పయనించడని ఈ రోజున ఆయన గుర్తుంచుకోవటం, అటువంటి పార్టీలు కూడా మనగలగవా అనే ఆలోచనలో ఉన్న సమయంలో ఆ పార్టీ ముందుకెళ్ళటం మనం నేటి యూత్ అంతా ఆదర్శంగా తీసుకోవాలి. నిజాయితీగా నిర్భయంగా ప్రజల కోసం ఎవరైతే తపన పడుతున్నారో వాళ్ళకు ఓటేసి గెలిపించుకోగలిగితే మంచి ఈ రాజ్యంలో మీరు కూడా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది.
yes yes right.
మంచి పరిపాలన మీరు కూడా భాగస్వాములు అయ్యే అవకాశం ఉంటుంది.
Yes sir, thank you sir, thank you very much. మొత్తం మీద యూత్కి అవకాశాలు ఇవ్వాలి రాజకీయాలు అంటే మన సంప్రదాయ పార్టీలు ఏం చేస్తాయండి? యూత్కి అవకాశాలు ఇవ్వాలంటే నాన్నకి ఇచ్చే సీటు కాస్త కొడుక్కిస్తారు. పేర్ని నానికి సీట్ ఇవ్వమంటే పేర్ని నాని కాదు, యూత్ని మేము ఎంకరేజ్ చేస్తున్నాం. యూత్ని ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారు? వాళ్ళ కొడుక్కి ఇస్తున్నారు మీరు సీటు.
కిట్టుకిస్తున్నారు
సో అట్లానే మీరు చూడండి, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు, చెవిరెడ్డి కొడుకు, లేకపోతే బియ్యపు మధుసూదన్ రెడ్డి కూతురు, ఇట్లా వైసీపీలో మొన్న ప్రకటించిన సీట్లన్నీ చూస్తే వాళ్ళు వాళ్ళ కొడుకులకి ఇస్తున్నారు. కారుమూరి సునీల్, కారుమూరి నాగేశ్వరరావు కొడుక్కి, కారుమూరి సునీల్కి ఏలూరు ఎంపీ సీట్ ఇస్తున్నారు.
ఏలూరు ఎంపీ.
అంటే మీరు యూత్ అంటే సంప్రదాయ పార్టీలు ఎవరు కనపడతారు? యూత్ అంటే కనపడేది వారసులు మాత్రమే కనపడతారు. కానీ నిజంగా యూత్కి అవకాశం రావాలంటే, యూత్ పోటీ చేయాలంటే ఉన్నది ఒకే ఒక్క పార్టీ, janasena party. అలాగే janasena party కూడా యూతే. ఇవాళ మనకి మనం యూత్ అంటే యువకులందరూ కూడా పార్టీకి ఏ పార్టీని ఎంచుకోవాలంటే కనపడుతున్నది ఒక జనసేన. కాబట్టి చంద్ర శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నిజమైన పార్టీ ఏది, నిజాయితీ కలిగిన పార్టీ ఏది, ఈ సమాజాన్ని మార్చగలిగే స్థితిగతులను మార్చి ముందుకు తీసుకెళ్ళగలిగే పార్టీ ఏదనేది తెలుసుకొని ఖచ్చితంగా అయితే ఓటేయండి. యువతంతా కూడా ఓటు నమోదు చేసుకోండి, ఓటు వేయండి, ఈ రాష్ట్ర దశ దిశ మార్చండి.